Summer తీసుకోవాల్సిన ఆహార జాగ్రత్తలు ఏంటి? జనరల్ గా ఈ సమ్మర్ హ్యూమిడిటీ వలన ఫుడ్ అనేది త్వరగా బ్యాక్టీరియా ఫామ్ అయ్యి స్పాయిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఫ్రెష్ ఫుడ్ అనేది తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఒకటి స్టోరేజ్ ఫుడ్ అనేది ఎంతవరకు కూడా ప్రిఫరబుల్ కాదు. ప్రిజర్వ్ గా ఉన్న నాన్ వెజ్ అనేది తీసుకోవటం అనేది కూడా అంత కరెక్ట్ కాదు. అండ్ బయటికి అనేది వెళ్ళినప్పుడు మనం ఎక్కువగా డిహైడ్రేట్ అవుతాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి అది ఎంతవరకు ప్యూర్ వాటర్ తీసుకున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. ఇన్ కేస్ బయట తీసుకునే అవకాశం లేకపోతే నార్మల్ ప్యూర్ వాటర్ మనం ఇంట్లో నుంచి క్యారీ చేస్తే బెటర్. Because impure water కనుక తరు తాగితే సమ్మర్ లో టైఫాయిడ్ లాంటివి కానీ, కలరా లాంటివి కానీ, జాండీస్ లాంటివి కానీ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అండ్ ఈవెన్ సమ్మర్ లో ఏంటి అంటే మనం వాటర్ ఎక్కువగా తీసుకొని స్వెట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా అంటే నార్మల్ లిక్విడ్ ఫుడ్స్ కానీ వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ అనేది కూడా ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫుడ్ అంటే మసాలా ఫుడ్ అనేది తగ్గించుకుంటే బెటర్. Because ఈ స్వెట్ అనేది కూడా ఏదైతే ఎక్కువగా వస్తుందో అంటే ఈ ఫౌల్ స్వెట్ అనేది రావటం వలన కూడా ఇబ్బందిగా ఉంటుంది.